ఉచిత బస్సులో ప్రయాణిస్తున్న మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి కేటీఆర్ ముక్కు నేలకు రాసి బహిరంగ క్షమాపణ చెప్పాలని వరంగల్ మాజీ మేయర్ ఎర్రబెల్లి స్వర్ణ డిమాండ్ చేశారు. వరంగల్ నగరంలోని పోచమ్మ మైదాన్ జంక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉచిత బస్సులో ప్రయాణిస్తున్న మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలకు నిరసిస్తూ కేటీఆర్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన
చేసిన అనుచిత వాక్యాలు చూసిన తర్వాత మహిళా లోకమంతా స్పందిస్తుంది. మహిళలను కించపరచడం ఆయనకు అలవాటైపోయింది. ఏదో ఒకసారి మాట్లాడితే పొరపాటుగా మాట్లాడేయడం అనుకున్నాం, కానీ ఇది ఆయన గ్రహపాటు. ఆయనకు సంస్కృతి సంస్కారం అనేది ఏదీ లేకుండా ఎలా పడితే అలా మాట్లాడడం అలవాటైపోయింది. అంటే అయ్యా కుర్చీ తయారు చేసి పెడితే వచ్చి కూర్చున్నాడు, దాని విలువ ఏం తెలియలేదు ఆయన. పోయినసారి కూడా ఇట్టే ఒక తల్లి, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారయ్యా, నాకు ఏదన్నా ప్రభుత్వం తరఫున ఏదైనా సహాయం చేయమని అడిగితే నిన్ను నేను కనమని చెప్పానా? ఎవరైనా కూడా నేను కనమని చెప్తే వాళ్ళ దగ్గరికి పోయి అడుక్కోగాని నా దగ్గర ఎందుకు అడుగుతున్నావు అన్నాడు. ఇదే మాట మీద మహిళలంతా కూడా చాలా కోపం వచ్చి, అయ్యా నువ్వు ఇక ఈ సీటు మీద కూర్చోవడానికి పనికిరావు, ఇక నీ పెత్తనం చాలు అని బుద్ధి చెప్పింది. మళ్ళీ ఇవాళ చూస్తే మహిళలకు ఉచిత బస్సు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది, మాట ప్రకారంగా ఉచిత బస్సు ఇస్తే అది చూసి సహించలేక ఇవాళ బస్సులో పోతున్న మహిళలంతా కూడా బ్రేక్ డాన్స్లు అంట, రికార్డింగ్ డాన్స్. మరి ఆ బ్రేక్ డాన్స్లు ఏవో రికార్డింగ్ డాన్స్లు ఏవో ఆయనకు తెలియాలి. మరి మహిళలకి ఏం తెలుసు? ఎల్లిపాయలు అలుసుకున్నారంటే ఎల్లిపాయలు అలుసుకుంటూ మహిళలకు సర్వసాధారణమైంది.
టైం వేస్ట్ కాకుండా ఒకవేళ దాంట్లో ఎల్లిపాయలు ఎవరైనా మహిళలు వస్తే అది తప్ప ఆయన చెప్పాలి. మీ ఇంట్లో ఎల్లిపాయలు ఒలవరా? బ్రేక్ డాన్సులు, రికార్డ్ డాన్సులే తెలుసా, మరి ఇంకేం తెలియదా అని అడుగుతున్నాం. ఇంకొకసారి నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నీ నోరు దగ్గర పెట్టుకొని మహిళల మీద ఏదైనా వ్యాఖ్యలు చేసినప్పుడు నువ్వు బాగా ఆలోచించి మాట్లాడమని చెప్తున్నావు. ఆలోచన లేకుండా నీ నోటికి వచ్చినట్టు ఎట్లయినా మాట్లాడితే ఈ 30 జిల్లాలు ఏదైతే 33 జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఒక్క జిల్లాలో కూడా నువ్వు అడుగు పెట్టవు. నేను అడుగు పెడితే తరిమి కొట్టడానికి మహిళలంతా ఇవాళ సిద్ధమై ఉన్నారు. మహిళలను గౌరవించడం తెలియని కేటీఆర్ మనకు అవసరమా అని అడుగుతున్నావు. మహిళను, నీకు ఒక తల్లి ఉన్నది, ఓ చెల్లి ఉన్నది, భార్య ఉన్నది, బిడ్డ ఉన్నది. రేపు ఈ సమాజంలో వాళ్ళు ఒక మహిళగా గౌరవించబడాలా లేదా అని అడుగుతున్నావు. గౌరవించబడద్దు అనుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడు, నిన్ను తన్ని తరిమేస్తాం ఇక్కడ నుంచి, తెలంగాణ నుంచి. మళ్ళీ నువ్వు ఎక్కడున్నావో అక్కడికి పోవాలి, అమెరికాకి వెళ్ళాలి. మరి అదా ఇదా అని ఆలోచించుకొని ఇవాళ బేషరతుగా మహిళలకు క్షమాపణ చెప్పు, ముక్కు భూమికి రాయి. అలాగైతే నేను క్షమాపణ చెప్పినట్టు. కేటీఆర్ మర్యాదగా చెప్తున్నావు, మహిళలంతా కూడా ఏకమై నిన్ను ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినా తరిమే పరిస్థితి తీసుకొచ్చుకోకు. ఇది గౌరవంగా బతికే తెలంగాణ. ఇక్కడ గౌరవం ఏంటో తెలుసు, అగౌరవపరిచిన వాళ్ళని ఎలా పారద్రోలడం కూడా బాగా తెలుసు. ముఖ్యంగా వరంగల్ జిల్లా అంటేనే మీ అందరికీ తెలుసు. మీ నాయన తెలంగాణ కావాలి అనుకున్నప్పుడు ఈ మహిళలే రోడ్ల మీద వంటలు వార్పులు చేసి వాళ్ళ పిల్లలను కూడా త్యాగాలు చేసిండ్రు. అందుకోసమని ఇక్కడ వరంగల్లో మొట్టమొదటిసారిగా మహిళలను మాట్లాడినప్పుడు కూడా నేను క్షమాపణ చెప్పమని అడిగింది. ఇవాళ కూడా అదే అడుగుతున్నా, నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పు మహిళలకి, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడను అని మహిళలకు చేతులెత్తి నమస్కారం చేసి ముక్కు భూమికి రాసి క్షమాపణ చెప్పు. మేము కోరుకునేది అంతే. నీ దగ్గర ఏ పని కోరము, నువ్వు మాకు అవసరం లేదని కూడా మాకు తెలుసు అందరికీ మహిళలకు.
సోనియా గాంధీ.